నా పేరు రామ్మూర్తి నాయుడు పలంన టౌన్లో రాధా బంగ్లాలో కాపాడుకుంటున్నాను మేము తరచూ బెంగళూరుకు వెళుతుండడం వల్ల సీసీ కెమెరాలు పెట్టలేకపోవడం వల్ల లాకర్లో గోల్డ్ పెట్టలేకపోవడం వల్ల ఈ మంత్ ముప్పై తారీఖు అంటే శనివారం రాత్రి జరిగింది ఆ తర్వాత ఆదివారం ఒక గంటకు వచ్చి మా అమ్మాయి కనుక్కొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన దేశీ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మన సార్ గారి ఆధ్వర్యంలో మన చిత్తూరు క్రైమ్ బ్రాంచ్ సార్ ఆధారంలో ఎస్పి గారు సూచనలతో మన దేవరాజు గారు మన ఏఎస్ఏ పల్లని మన శ్రీనివాసు సార్ గారు అందరూ కూడా చాలా కష్టపడి ఒకరు ఇద్దరు కాదు దాదాపు దీని కింద ఒక ముప్పై నుంచి నలభై మంది వర్క్ చేసి ఉంటారు నా నమ్మకము ఎందుకంటే రాత్రి బౌలు వాళ్ళని నిద్రపోకుండా ఎప్పుడు కూడా కానీ మనం నమ్మాలి పోలీసులందే నేను నా చరిత్రలో నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను ఎన్నో కేసులు చూసినాను మటర్ కేసులు కానీ దొంగతనాలు కానీ ఎన్నో చూసినాను బట్ దీనిపైన నాకు కూడా కాన్ఫిడెంట్ లేదు దొరుకుతుందా దొరకదని కాన్ఫిడెంట్ లేదు పూర్తి నమ్మకం పెట్టి మంచిగా ధైర్యం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడాల్సిన పని లేదు మేము ఉన్నాము మేము చేస్తాము ఏమి నేను అసలు నేను పట్టుకొని తీరుతానన్న డిఎస్పి గారు సేమ్ అదే వాటి చెప్పినారు మన సీఏ గారు ఎందుకంటే మాకు ఛాలెంజ్ పలము నేరులో ఇది రెండో తిఫ్ట్ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని చెప్పి అదే విధంగా చెప్పిన విధంగా చాలా కష్టపడి రాత్రింబోలు కష్టపడి వర్క్ చేసి ఏమైతే మాది గోల్డ్ పోయిందో పిన్ టు పిన్ ఒకే ఒక గ్రామ్ కూడా అర్ధ గ్రామ్ కూడా తక్కువ లేకుండా ప్రతి వస్తువు మాకు అన్ని రికవర్ చేసి ఇచ్చిన దానికి చాలా చాలా వాళ్ళకి రుణపడి ఉంటాము చాలా కృతజ్ఞతలు ఎందుకంటే మా అమ్మాయి ఇది కొనుక్కొని పెట్టుకున్నాం మేము కూడా లేకపోతే మేము కూడా ఇంట్లో అంత గోల్డ్ పెట్టేవాళ్ళం కూడా కాదు పెట్టన అవసరం కూడా లేదు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా వస్తా పోతూ ఉంటారని అనే ఉద్దేశంతో పెట్టినాము కాబట్టి నేను కూడా దయచేసి చెప్పడం ఏమంటే నేను ఇట్లా తెలియకుండా దెబ్బతిన్నాను కాబట్టి అందరూ కూడా దయచేసి లాకర్లో పెట్టుకొని కెమెరాలు కూడా పెట్టుకోండి నేను కూడా ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టుకున్నాను లాకర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను మనం తెలుసుకోవచ్చు అది ఒకటే డిఎస్పి గారికి సీఏ గారికి మన టీం ఎంటైర్ టీంకి చేతులెత్తి నమస్కరించి చాలా కృతజ్ఞతలు అయి ఉంటానని తెలియజేసుకుంటున్నాను